Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభునామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదువుతూ మనం ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్న విధానం బట్టి ప్రతిదినము దేవుడు తన లేఖనాల ద్వారా మనల్ని బలపరుస్తూ అనేక విషయాల్లో బలహీనం కాకుండా బలపరుస్తున్నటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రభుని స్తుతించండి, ప్రభునామాన్ని మహింపరచండి. వర్తమానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమ కలిగిన తండ్రి నీ కొందనాలు, కృప కలిగిన తండ్రి నీ కొందనాలు, సహాయం చేసే ప్రభువా నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పిల్లలు అనగా మేమందరము నీ స్వరమును విని నీ లేఖనాలను పరిశీలన చేస్తూ మేము బలహీనమై ఉన్నప్పుడు నీ మాటలు మా చెవులకు లేక మా నోటికి అందినప్పుడు మా హృదయము మా దేహము ఎంత బలపరచబడుతుందో, ఎంత శక్తితో నింపబడుతుందో నీ లేఖనాల ద్వారా మేము శక్తిని నా పొందుకోగలమైనటువంటి విషయాన్ని మాకు మీరు తెలియచేస్తూ మమ్మల్ని బలపరుస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. అందును బట్టి నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నారు. ఈరోజు నీ లేఖనాల నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడి మమ్మలను నాయన పరిశుద్ధపరుచుకొని నీ విషయమై మేము పరిగెట్టినట్లు, నీ విషయమై మేము నిలబడినట్లు, నీ విషయంలో ప్రభువా మేము జాగ్రత్త కలిగి నీ రాజ్యం కొరకు సిద్ధపడినట్లు నీవే మాతో మా అందరితో మాట్లాడి మహిమను పొందుమని యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈరోజు ఒక విషయాన్ని మనం చదువుకుందాము. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే, బైబిల్ చదివేటువంటి అవకాశాన్ని మీకు ఉంటే అవకాశం మీకుంటే ఈ మాట మీరు చదవండి. మీరు మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే మొదటి అధ్యాయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే మొదటి అధ్యాయం మొదటి వచనం కానీ మనం చూస్తే, దావీదు బహువృద్ధుడే, సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్ట కలగక ఉండెను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం, దావీదు చాలా బలవంతుడు, చాలా యుద్ధశూరుడు, చాలా యుద్ధాలు చేశాడు, చాలా యుద్ధాలలో విజయాన్ని సాధించాడు, చాలా బలవంతుడుగా, చాలా శక్తివంతుడుగా. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, దావీదు ఆ చేయి తిమ్మిరెక్కేంత వరకు తన చేతిలో ఉన్న కత్తిని వదిలేవాడు కాదంట. అంత యుద్ధవీరుడు, అంత యుద్ధశూరుడంట. అయితే అలాంటి బలవంతుడు, అలాంటి యుద్ధవీరుడు బలహీనుడై మంచాన్న ఉన్నాడు, లేవలేని స్థితిలో ఉన్నాడు, వృద్ధాప్యంలోనికి చేరాడు. ఈ సమయాన్ని, ఈ సందర్భాన్ని ఆసరా చేసుకుని తన రాజ్యాన్ని, దావీదు పరిపాలన చేస్తున్నటువంటి రాజ్యాన్ని చేజిక్కించుకోవటానికి, అంటే దావీదు చేతిలోంచి లాక్కోవటానికి శత్రువు లేచాడు అంటే హగ్గీతు కుమారుడైన అదోని అదోనియా హగ్గీతు కుమారుడైన అదోనియా లేచి నేనే రాజుని, నేనే పరిపాలన చేస్తాను, ఇక నుంచి రాజ్య పరిపాలన నాదే అని చెప్పి తనకు తానుగా గుర్రాలు ఏర్పాటు చేసుకుని, తనకు తానుగా చాటింపు వేసుకుని, తనకు తానుగా గాడిదను సిద్ధపరుచుకుని, జాగ్రత్తగా చూడండి, ప్రాంతాలన్నీ తిరుగుతూ ఉన్నాడు, చాటింపు వేస్తూ ఉన్నాడు, బలులు అర్పిస్తూ ఉన్నాడు. చాలా కోలాహలంగా, చాలా సంతోషంగా నేనే రాజునని చెప్పి చాటింపు వేయించుకుంటూ తిరుగుతున్నాడు అదోనియా. ఈ విషయాన్ని మనం పరిశీలన చేస్తే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. నేను మొదటి అధ్యాయాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. యుద్ధశూరుడు, బలవంతుడు, అనేక యుద్ధాలు జయించినటువంటి రాజు దావీదు, చక్కని ప్రార్థనాపరుడు దావీదు. అయితే ఒక్క విషయం మన ఆధ్యాత్మికంగా తెలుసుకోవటానికి మాత్రమే, మన ఆధ్యాత్మికంగా బలపరు మన ఆధ్యాత్మిక స్థితిని బలపరుచుకోవటానికి ఒక విషయం గురించి మనం ఆలోచన చేద్దాం మనం ఆలోచన చేద్దాం మనం చదివాం కదా, బలవంతుడైన రాజు బలహీనమైతే ఆ బలహీనతను ఆసరా చేసుకుని ఆ రాజు చేతికి ఆ రాజు చేతికి అప్పగింపబడిన రాజ్య పరిపాలన లాక్కోవటానికి తన కడుపును పుట్టినటువంటి కుమారుడే హగ్గీతు కుమారుడైన అదోనియా ఆ దావీదు మీదకు లేచి, రాజ్యం నాదే, రాజ్య పరిపాలన నాదే, నేనే రాజుని అని చాటింపు వేయించుకుంటూ దావీదు దగ్గర ఉన్న శూరులు, దావీదు దగ్గర ఉన్నటువంటి ప్రవక్తలు అతని పక్షము చేరి నీవే రాజువు, నీవే పరిపాలన చేయాలనేటువంటి పరిస్థితి ఆ ఆ సందర్భంలో ఈ లేఖనాల ఆధారంగా మనం తెలుసుకున్నాం. దీన్ని బట్టి మనం ఆధ్యాత్మికంగా ఒక్క చిన్న విషయాన్ని నేర్చుకుందాం. ఏంటనంటే జాగ్రత్తగా చూడండి, మనం ఎప్పుడైతే బలహీనమవుతామో, మనం ఎప్పుడైతే లేవలేని స్థితిలో ఉంటామో, ఎప్పుడైతే కదలలేని స్థితిలో ఉంటామో, మనం పూర్తిగా నిరుత్సాహ స్థితిలో ఉంటామో, నిరుత్సాహపరులై ఉంటామో, సాతానుడు మనల్ని అటాక్ చేస్తాడు, సాతానుడు మనల్ని వెంబడిస్తాడు, సాతానుడు మన మనకున్న దాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు ప్రయత్నం చేస్తాడు. బలవంతుడుగా ఉన్నంతసేపు దావీదు రాజు పరిపాలన, దావీదు నాయకత్వాన్ని కోరినవాడు ఎవ్వడూ లేడు. దావీదు పరిపాలన చేసే రాజ్యాన్ని కోరిన వారు ఎవ్వరు లేరు.
దావీదు రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని ఆలోచన చేసిన వాడు ఎవరు లేడు. ఎందుకంటే దావీదు మహాశూరుడుగా, మహాబలవంతుడుగా, మహాశక్తివంతుడుగా ఉన్నాడు కాబట్టి అతని రాజ్యం వైపు కనులెత్తాలన్నా, అతని రాజ్యాన్ని పాడు చేయాలన్నా గుబులు పుట్టేది శత్రువులకి. అయితే ఇక్కడ దావీదు బలహీనుడై ఉన్నాడు కాబట్టి, దావీదు వృద్ధాప్యంలో ఉన్నాడు కాబట్టి, దావీదు లేవలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి అతని నుంచి అతని రాజ్యాన్ని లాక్కోవటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ప్రయత్నాలు జరుగుతున్నాయి తన ఇంటిలోనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక మాట చెప్తాను మీకు, జాగ్రత్తగా వినండి. మనం దేవునిలో బలవంతులై ఉండగలిగితే, మనం బల ప్రార్థనలో బలవంతులై ఉండగలిగితే, దేవుని వాక్యమందు స్థిరులై బలవంతులుగా ఉండగలిగితే ఏ సాతాను మన ఆరోగ్యాన్ని చెరపదు, ఏ దెయ్యము మన ఇంటిని పాడు చేయదు, ఏ ఏ ఏ ఏ విధమైనటువంటి ప్రభావం మన ఇంటిలోనికి రాదు, మనల్ని బలహీనపరచదు బలహీనపరచదు. ఈరోజు మనం బలం ఎక్కడి నుంచి పొందుకోవాలో తెలుసా? దేవుని సన్నిధి నుండి బలం పొందుకోవాలి, ప్రార్థన నుండి బలం పొందుకోవాలి, వాక్యము నుండి బలం పొందుకోవాలి. దేవుని ద్వారా మనం ప్రతిదినము అనుదినము బలపరచబడుతున్నప్పుడు నీవు బలహీనుడు కావు. ఈరోజు దేవుని వాక్యము ద్వారా బలహీన బలపరచబడలేనటువంటి వ్యక్తులు బలహీనమైపోయి తమ తమ జీవితంలో కలిగిన సమస్యలను, తమ తమ జీవితంలో కలుగుతున్నటువంటి ఆటంకాలను గూర్చి ఆలోచన చేసి ఆలోచన చేసి తమకు తామే, అంటే వారుకు వారే తమ యొక్క స్థితిని మార్చుకోలేమని చెప్పి చాలామంది చనిపోతున్నారు. చాలామంది వ్యసనాలు, ఆ వ్యసనాల బాటను పడుతున్నారు. చాలామంది నా జీవితం ఎందుకు అని కృంగిపోయి నలిగిపోతున్నారు. నేను ఒక మాట చెప్తాను, నీవు బలవంతుడుగా ఉంటే, నీవు దేవుని ద్వారా బలాన్ని పొందుకుంటూ ఉంటే, దేవుని ద్వారా శక్తిని పొందుకుంటూ ఉంటే నిన్నెవరు బలహీనపరిచేది? నీకు ఎవరిని ఎవరిని ఎదురు నిలబడేది? నిన్ను పాడు చేసేది ఎవరు? నిన్ను కొట్టేవాడెవడు? నీ ఎదుట నిలబడేవాడెవడు? జాగ్రత్తగా ఆలోచించే. దావీదు బలహీనమై ఉన్న కారణం చేతే కదా దావీదు రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని ఆశపడుతున్నారు. దావీదు రాజ్యాన్ని దావీదు చేతుల నుంచి లాక్కోవాలని ఆతృత పడుతున్నాడు. నీవు బలహీనంగా ఉంటే సాతానుడు నీ నీ బలహీనతను ఆసరా చేసుకుని, ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా నువ్వు బలహీనుడుగా ఉంటే సాతాను నీ బలహీనతను ఆసరా చేసుకుని నిన్ను పాడు చేస్తాడు, నీ కుటుంబాన్ని పాడు చేస్తాడు, నీ ఇంటిని పాడు చేస్తాడు, నీకున్న సమస్తాన్ని పాడు చేస్తాడు. నువ్వు బలహీనుడు అవ్వకు.
క్రైస్తవుడా, ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని ఆత్మతో నువ్వు బలవంతుడు కావాలి, దేవుని వాక్యముతో నువ్వు బలవంతుడు కావాలి, ప్రార్థనతో బలవంతుడు కావాలి. దేవుని సన్నిధానంలో నీవు నిలిచి ఆయన బలాన్ని పొందుకునే శక్తివంతుడిగా నువ్వు మారాలి. నువ్వు ఎప్పుడైతే బలహీనుడిగా ఉంటావో, ఎప్పుడైతే బలహీన స్థితిలోనికి వెళ్తావో, సాతాను నిన్ను వెంబడిస్తాడు, సాతాను నిన్ను దెబ్బ కొడతాడు, సాతాను నీ జీవితంలో చొరబడి నీకు కలిగి ఉన్న ప్రతి దాన్ని చెరుపుతాడు చెరుపుతాడు. నువ్వు బలహీనుడు కాకూడదు. దేవుని వాక్యం చెప్తుంది, తన వాక్యము ద్వారా మనము ప్రతిదినము బలపరచబడుతూ ఉండాలంట. ప్రార్థన ద్వారా ఆయన సన్నిధానంలో ప్రతిదినము బలపరచబడుతూ ఉండాలంట. దావీదు రోజుకి ఏడు మార్లు దేవుని సన్నిధానంలో ఉండేవాడంట. దానియేలు రోజుకి ముమ్మారు మోకరించి ప్రార్థన చేస్తూ ఉండేవాడంట. జాగ్రత్తగా వినండి, దేవుని పిల్లలమైన మనం బలహీనమైతే సాతానుడు మన జీవితంలోని ప్రవేశించి మనకున్నవి, మనకు చెందినవి, మనకు కలిగినవి లాక్కుంటాడు, లాక్కుంటాడు, లాక్కుంటాడు. కాబట్టి మీరు బలహీనం అవ్వకండి, మీరు బలవంతులుగా మారండి, మీరు శక్తివంతులుగా మారండి. దేవుని ఆత్మచేత నింపబడి మీరు శక్తివంతులుగా మీరు మారగలిగితే సాతానుడు మీకు దూరం అవుతాడు, మీకు దూరం అవుతాడు. మీకు అప్పగించబడింది, మీకు ఇవ్వబడింది, అది మీ వశంలోనే ఉంటుంది. దాన్ని పాడు చేసేవాడు ఎవరు ఉండరు. కాబట్టి దేవుని ఆత్మ ద్వారా, దేవుని లేఖనాల ద్వారా, దేవుని ఆ ఆ సన్నిధానంలో ప్రార్థన ద్వారా మనం బలవంతులుగా మా మార్చబడదాం. అలాంటి కృప ప్రభు మీకును నాకును సంపూర్ణంగా దయచేయునుగాక. ఆమేన్. అందరికీ.